అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటవ తారీఖు మరి పెన్షన్లు పంచిపెట్టే కార్యక్రమాల్లో కేడర్ అందరూ కూడా ఓనర్షిప్ తీసుకోవాలని చెప్పి మరి పార్టీ ఆదేశాల మేరకు మరి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. ముఖ్యంగా గత ప్రభుత్వం పది పదిహేను రోజులు లేట్ చేయడం, లేకపోతే నెలల తరబడి కూడా లేట్ చేసే పరిస్థితి మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వం పదహారు నెలల నుంచి కూడా ఎక్కడ ఒకటో తారీఖు దాటకుండా, అవసరమైతే ఒకటో తారీఖు సెలవు అయితే ముప్పైని కానీ ముప్పై ఒకటిని కానీ ఇచ్చే పరిస్థితి మనం చూసాం. వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారం ఈ రోజు ప్రభుత్వం మూడు వేల నుంచి వెను వెంటనే నాలుగు వేలు చేయటం, మరి గత మాట తప్పను మడం తిప్పనని చెప్పి సొల్లు కబుర్లు చెప్పే జగన్మోహన్ రెడ్డి మరి వెయ్యి పెంచుతానని రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. అలా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేలు పెన్షన్ కానీ, పదివేలు పెన్షన్ కానీ, ఆరు వేలు పెన్షన్ కానీ, పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవన్నీ కూడా ఒకటో తారీఖు లోపులోనే ఇవ్వటం మరి ప్రజలందరూ సంతోషంతో ఉన్నారు. అందరూ కూడా చెప్తా ఉన్నారు, ఏదేమన్నప్పటికీ ఇది మంచి ప్రభుత్వం.